హలో అండి, welcome back to my channel. ముందుగా మా ఛానల్ సపోర్ట్ చేసిన అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంకా సంక్రాంతి కదని చెప్పేసి నేను జంతికలు అయితే ఫస్ట్ టైం వేసాను అనమాట. అంటే ఫస్ట్ టైం అంటే ఎందుకంటున్నానంటే ఇప్పుడు మా అమ్మ మా అక్క కూడా వాళ్ళే వండి పంపించేవారు. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. ట్రై చేసిన ఫస్ట్ టైం కూడా బాగా వచ్చింది జంతికలు, కరకరలాడితే అలా వచ్చినాయి. ముందైతే నేను మన ఈ రేషన్ బియ్యం ఉంటాయి కదండి, అవైతే ఒక కేజీ తీసుకున్నా. ఒక కేజీ బియ్యం ఒక నాలుగు గంటలు నానబెట్టిన నానబెట్టాను. సో నానబెట్టిన తర్వాత అవైతే ఆరేసాను. అవి ఆరేలోపు దాంతోపాటు మినపగుళ్ళు, మినపగుళ్ళు అయితే ఒక పావు కేజీ వేసుకున్నాను అనమాట. అంటే కేజీ బియ్యానికి పావు కేజీ మినపగుళ్ళు, అలాగే వాటితో పాటు గ్లాస్ సగ్గు బియ్యం, లా బియ్యం ఉంటాయి కదా సగ్గు బియ్యం, అవైతే వేసుకున్నాను. ఈ బియ్యం ఆరేలోపు నేను సగ్గు బియ్యాన్ని మినపగుళ్ళను కూడా నేను వేయించాను. మామూలుగా వేయించేసి మొత్తం మూడు కలిసి ఇంకా ఇలా పిండి అయితే మరపట్టించాను అనమాట. ఈ విధంగా నేను జీలకర్ర, అలాగే జీలకర్రతో పాటు వాము ఉంటుంది కదా వాము, అలాగే సాల్ట్ తగ్గ సాల్ట్ కూడా తీసుకున్నాను. సో ముందు అవైతే కలుపుకున్నమాట. ఇందులో లోపు అయితే వేడి నీళ్ళు, అలాగే ఆయిల్ కూడా నేను కొంచెం వేడి చేసుకున్నాను. అంటే జంతికలు గుల్లగా వస్తాయని చెప్పేసి నేను ఆయిల్ వేడి వేడి నీళ్ళు కూడా వేడి చేసి ముందైతే నేను ఆయిల్ ఒక నాలుగైదు చెంచాలు ఆయిల్ అయితే పిండిలో అయితే కలిపాను అనమాట. అలా కలిపిన తర్వాత మళ్ళీ వేడి నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ వేడి నీళ్ళు కూడా మొత్తం కలిపి వేసి కలిపాను అనమాట. అంటే కొంచెం వేడిగా ఉందని చెప్పేసి ఎగ్ బ్రేకర్తో అయితే ముందు కలుపుకున్నాను. తర్వాత వేడి నీళ్ళు వేసి కొంచెం కొంచెంగా, అంటే పిండి మొత్తం కాకుండా కొంచెం కొంచెంగా వాటర్ తీసుకుంటూ కలిపానమాట. అది ముద్దలా మొత్తం కలిపేసాను అనమాట. అంటే ముద్దలాగా అంటే గట్టిగా కాదు, అలాగని లూజ్గా కాదు. అంటే మన జంతికలు వేయడానికి వీలే అది వత్తడానికి రావాలి కదండి. సో ఆ విధంగా అయితే నేను కలుపుకున్నమాట పిండిని. చూసారు కదా, ఇలా వాటర్ డైరెక్ట్ వేసుకున్నాను అనమాట. నేను ఇలా ముద్ద చేసుకున్నాను. చూసారు కదా, ఇలా అయితే నేను కొంచెం లూజ్ లూజ్గా ముద్ర చేసుకున్నాను. ఇవి ఉన్నాక జంతికలు వేసేది ఉంది కదండి, నేనైతే ఇంకో ఇవి ఈ ఇలాంటివి ఒక నాలుగు ప్లేట్లు ఉన్నాయి. నాలుగు ప్లేట్లు ఇంకా పిల్లలు ఇష్టపడతారని చెప్పేసి నాలుగు డిజైన్లు ఉన్నాయి. ఆ నాలుగు డిజైన్లు కూడా ట్రై చేశాను అనమాట. ఈ విధంగా డైరెక్ట్ నేను కడాయిలోనే వేయించాను అనమాట. ఆ జంతికలు తీసుకున్న కడాయిలోనే నేను వేసాను. జంతికలు అయితే ఇంక ఇలా ఈ విధంగా వచ్చినాయి. రకరకాల షేపులో ఉంటాయి కదండి, ఆ నాలుగు షేపులు కూడా ట్రై చేశాను అనమాట. అసలు అయితే వచ్చిన మొత్తానికి మనకి జంతికలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ విధంగా మనకి జంతికలు అయితే రెడీ అయిపోయినాయి. చూసారు కదా, అవి ఎలా ఉతుకుతుంటే ఎలాగా చక్కగా పౌడర్లు అయిపోతున్నాయో. అంటే మనం మినపగుళ్ళు సగ్గుబియ్యం వేయడం వల్ల గొల్ల బాగా గొల్లు వచ్చినాయి. అలాగే వేడి నీళ్ళ వల్ల కూడా గొల్లు వచ్చినాయి అన్నమాట. వీళ్ళు నేను ఇంకా ఏవి కలప కలపలేదు, అంటే శనగపిండి కూడా అసలు యూజ్ చేయలేదు అన్నమాట దీంట్లో. సో చూడడానికి బాగుంది, అలాగే తిన్నాను కూడా చాలా బాగుంది అన్నమాట. ఫస్ట్ టైం ట్రై చేశాను, బాగుందండి.
సో నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి జంతికలని ఈ విధంగా అయితే ఈ ప్రాసెస్లో. నాకైతే నచ్చినాయి, బాగున్నాయి. సో ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మరోసారి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you for watching.